సోది నువ్వు ఎక్కడికి నాకు లెక్కలు చెప్పాలరా నేను నుండి ఈ పిల్ల ఎవర్రా నా కూతురు నీ కూతురు మరి సొబ్బడు పోలికలు కనబెడుతున్నాయండి అవును గౌరవంగా మాట్లాడండి సొబ్బడు అంటే ఎవరనుకున్నారు దీని సోయాన్న పెదనాను ఉండి అంటే నా పెళ్ళాలకు సోయాన బాగుండి అటువంటి అప్పుడు నా అన్న పోలికలు రాకూడదండి ఇంకా నయ్యో ఈయన పోలికలు అన్నాడు కాదు సొట్ట మొక్కండి ఏమ పని పడలేదు నేనండి బుల్లిని ఓరి బుల్లి నువ్వు ఒరే బుల్లే ఆ ఇంట్లోకి ఊళ్ళో జనం అంతా పెళ్లి భోజనానికి వెళ్తున్నట్టు వెళ్తున్నారేంట్రా ఆ ఇంట్లో గ్రామ సేవకి దిగిందండి గ్రామ సేవిక అంటే ఎవర్రా సర్కార్ ఉద్యోగం రైతులకి మంచి చట్ట చెప్తుంది అవును కదా అందగా ఉంటుందా ఏ ప్రజలా ఉంటుంది అమ్మో ఇక నాకు సందరే సందరా అందుచేత నీకెవరికైనా సరే ప్రభుత్వపరంగా ఏ ఇబ్బందులు వచ్చినా నాకు తెలియచేయండి దేశ నాట్ల విషయంలో కానీ కుటీర పరిశ్రమల విషయంలో కానీ ఏ అవసరం వచ్చినా నన్ను అడగండి లేదు ఎవరు నా పేరు బోస్ అండి నారాయణ గారు మనవండి వెంకట నారాయణ గారు మనవడువా ఏం చేస్తున్నావురా వ్యవసాయం వ్యవసాయమా అవును కారు నువ్వు కూడా పిల్లల్ని చూడ్డానికి వెళ్తున్నావా ఏ పిల్ల అద్దా అంత సరస్ వడ్డానికి వెళ్తున్నావా ఇంత వయసు వచ్చింది గేదెలా ఒళ్ళు పెంచే బుద్ధి లేదు నీకేమన్నా స్క్రూలు దాని రూజు మాట్లాడుతున్నా అంత మాట ఆ ఉళ్ళే ఎక్కడి నుంచి వస్తాయి బుద్ధులు నీ అమ్మకి శాంతాలు దాని బుద్ధులు వచ్చినాయి నీకు మనమంటే పళ్ళు రాలి కొడతాను ఈ యాభై ఏళ్ళు పైన పడ్డానికి నన్ను కొడతావా ఎవరాడు ఎక్కడ పోయి నన్ను కొట్టాడు రూజువాళ్ళు కొట్టే ఎవడో కొట్టాడు వెంకటనాయ్య గారు ఏ తీసుకొచ్చారు సొరకాయలు నవనవలు ఆడిపోతున్నాయి కాయ తీగ నుంచి దింపుతుంటే కళ్ళమ్మని నీళ్లు వచ్చాయంటే నమ్మండి సరిలేవా ఇత్తన వేసిన రోజునే పులుసులోకి వెళ్ళిపోతుందని తెలుసు కదా అత్తారింటికి వెళ్ళొచ్చని తెలిసినా పెంచిన అవడరు గడప దాడుతుంటే కాళ్ళు తాడబ్ ఇది అంటే సరిలేండి రే రాజు వెంకటనాయ గారు సొరకాయలు పాట పెడుతున్నా అందరే పేరు అలాగేనా రే సొరకాయలు పాట పెడుతున్నారంట బాబు ఆరు రూపాయల నా రిక్షా కూలి ఇప్పించింది వెళ్ళిపోతాను వారిని ఇల్లు బంగారంగా కాసేపు ఆగ పాట కాగానే ఇస్తాను అరవై కూక సర్కారు వారి పాట ఒక్క రూపాయి పాడండా ఏది ఏది పాడమంటానండి నిన్న మన కొన్ని సరుకు కొట్లలో అట్టగ పడున్నాయి కొట్లలో సరుకు ఉంది కదా అని రైతుకు అన్యాయం చేస్తావా పాడండి సరే మీ అందరి తరపున నేనే పాడతాను సుబ్బారావు గారి పాట రెండు రూపాయలు జక్కరయ్య గారి పాట మూడు రూపాయలు గారి పాట నాలుగు రూపాయలు ఎర్రయ్య గారి పాట ఐదు రూపాయలు చక్రయ్య గారి పాట ఆరు రూపాయలు ఆరు రూపాయలు ఒకటోసారి ఆరు రూపాయలు రెండోసారి ఆరు రూపాయలు మూడోసారి చక్రయ ఈ సొరకాయలు తీసుకెళ్ళి నీ కొట్లో వేసుకుని డబ్బులు ఇచ్చాయి ఏ దిటకాయలు వచ్చినప్పుడు కన్నా చేతివి సొరకాయలు వచ్చే గిట్టుబాటు వచ్చేవి అనుకుంటే ఇప్పుడు అత్తగే చేస్తామంది అయితే ఏంటి ఏమనంటారా ఇయన నేనే అంటాలి కానీ పాడి నుంచి సరుకు రుచాలు వేసుకొచ్చినందుకు ఆరు రూపాయలు ఇయ్యాల నువ్వు ఆరు రూపాయలు పాట పాడితే నేనేం తినాలా రే రాజు మార్కెట్ కలిసి అరవై పైసలున్నా ఆశీలు నలభై పైసలు మొత్తం రూపాయి తీసుకుని మిగిలిన ఇది ఆయనకి ఇచ్చి పంపాలి ఇంకో రూపాయలు రావాలిగా నువ్వే సొత్తగా అయ్యా లేదంటే అలాగే ఐదు మంది ఎంతలో పడి రిక్షా ఆరు రూపాయలు చేసిందా నీ బతికే బాగుంది బాబు అనుకున్న రేటు దబాయించి వసూలు చేసుకుంటున్నావు చూడు బాబు ఆ మిగతా రూపాయి మనూళ్ళు ఇస్తాలి మంచి గిరాకే ఏంటి పని రే నన్ను ఆత్మాగా ఇవాళ ఈ చేను అంతా తెగ నరికితే గాని చీకటడ్డాక నాకు కునుకు పట్టదురా అసలు ఏం జరిగింది అత ఏం జరిగిందా ఎదుటు ఇటుగా ఏతు కష్టపడకుండా ఇన్నాళ్ళ నుంచి చూసుకొస్తున్నాను ఈ లాటు సొరకాయలు సర్కారు అమ్మమ్మ అలా అనకూడదు మనం రైతుల్ని ఆదుకోవాలి పారణ సుబ్బారావు పాటు రెండు రూపాయలు జాద్జి పాటం జాకోబు పాట నాలుగు రూపాయలు ఏసుపాటం పాట ఐదు రూపాయలు సుబ్బారావు పాట ఆరు రూపాయలు ఆరు రూపాయలు ఒక్కోసారి ఆరు రూపాయలోసారి ఆరు రూపాయలు మూడోసారి సుబ్బారావు డబ్బు కట్టి సరుకు తీసుకెళ్ళి ఆగో ఏ రేటు కూరగాయలు ఇవ్వడం నాకు ఇష్టం లేదు తిప్పి తీసుకోవాలి ఇక్కడికొచ్చాక మేము వచ్చిన స్వచ్ఛ తీసుకోవాల్సిందే మీ అంగబలంతో ఈ ఊళ్ళో మరో మార్కెట్ లేకుండా చేసి మీ ఇష్టం వచ్చిన రేట్లో కూరగాయలు తీసుకొని ఏకచత్రాధి చేద్దాం చేద్దామని అనుకుంటున్నావా నేను ఎవరో తెలుసా తెలుసురా రైతుల రక్త మాంసాలు తిని తెగబలసిన ఊరతు అని మార్కెట్ లోకి వచ్చే ముందే ఈ ఊళ్ళో సొరకాయ ఒకటి రూపాయన్నర చొప్పు నువ్వు అమ్ముతున్నావని తెలుసుకునే వచ్చాను రైతులను అమాయకుల్ని చేసి నువ్వు ఆడింది ఆటగా పాడింది పాటగా చేద్దామనుకుంటే అది ఇక చల్లదని చెప్పడానికే వచ్చాను ఇంతకు ముందు మా తాత తీసుకొచ్చిన ఆ వంద కాయలకు ఇప్పుడు నేను తీసుకొచ్చిన ఈ రెండు వందల యాభై కాయలకు ఐదు వందల రూపాయలు నేను తీసుకుంటున్నాను ఇదిగా మార్కెట్ లో ఉన్న వాళ్ళంతా ఈ డబ్బు పంచుకోండి